మదనపల్లె మున్సిపాలిటీ కౌన్సిల్ సమావేశంను ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించిన చైర్పర్సన్ మనూజారెడ్డి. అధికార వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు గాంధీ, రాజేష్లు గత 4 సంవత్సరాలుగా తమ వార్డులో ఏ అభివృద్ధి పనులను చేయలేదని, చివరి సంవత్సరంలోనున్నామని, ఇప్పుడు కూడా చేయకపోతే మేం వార్డులో ఎలా తిరగడం అని తమ నిరసన గళం వినిపిస్తూ కౌన్సిల్ తీర్మానం పేపర్లను చించివేసి బైకాట్ చేయచూసిన కౌన్సిలర్లకు విపక్ష పార్టీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా సర్ది చెప్పడంతో సమావేశం కొద్దిగా సద్దుమణిగిన రసాభాస మధ్య కౌన్సిల్ ముందుంచిన తీర్మానాలను ఆమోదం తెలిపిన కౌన్సిల్ సభ్యులు.
ఎక్కడ ఏ వార్డులో వర్కులు చేయలేదు, ఏ ప్రతి వార్డులో వర్కులు చేస్తున్నారు. మా వార్డులో
ఇప్పుడు ఆయన చూస్తే మా వార్డులో పని జరగలేదు అంటున్నారు, మీరు చూస్తే పని జరగట్లేదు అంటున్నారు.
మీరు చేయండి మేడం, మీరు చేయండి మేడం,
ఇంక నేను ఏం చేస్తాను చెప్పండి.
చేయండి మేడం.
సరే, ఓకే, thank you.
వార్డులో వర్కులు చేయండి. మీరు ఎక్కడ మీకు ఇష్టం వస్తుందో అక్కడ చేయండి. మీరు ఇంత అన్యాయమైన కౌన్సిల్ ఎక్కడ కానీ చూడలేము.
భారతదేశంలో స్వతంత్రం వెనక్కి వస్తే
ఇంత అన్యాయమైన కౌన్సిల్ కానీ ఇంత అన్యాయమైన మాకు విమర్శ చైర్మన్ గారు మాకు చూపిస్తున్నారు. మా చైర్మన్ మాకు చూపిస్తున్నారు, వేరే వాళ్ళకి ఎందుకు? మా చైర్మన్ మాకు అన్యాయం చేస్తున్నారు.
ఎంత అన్యాయం మీరు! మా ప్రజలు ఓట్లు వేస్తే
మేమందరం చేతులు వెళ్ళాం చైర్మన్.
25,000 రూపాయలు
ఇప్పుడు మేము కాంట్రాక్టర్ని ఎంత రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎంత కన్విన్స్ చేస్తున్నాము.
మీరు చేయట్లేదు మేడం, మీరు చేయట్లేదు మేడం. మీకు కావాల్సిన వాళ్ళు చేస్తున్నారు మీరు.
ఏదండి, ఏది
వర్కులు పెట్టమని ఏం పెట్టినారు?
అన్నీ పెట్టండి.
మా వార్డుకు సంబంధించి ఎన్ని వర్కులు అప్రూవ్ అయినాయి మేడం?
మీకు చూపించమంటారా? చూపించమంటారా?
మా వార్డుకి ఎన్ని అప్రూవ్ అయినాయి? ఎన్ని వర్కులు చేసినారు?
అన్ని అప్రూవల్ అయిపోయింది. కాంట్రాక్టర్కి ఇచ్చాం. కాంట్రాక్టర్ పని చేయకపోతే మేము ఏం చేయాలండి? వాళ్ళు బతిలాడుతాము, కన్విన్స్ చేస్తున్నాము, అన్ని చేస్తున్నాము.
మాకు చేయనప్పుడు ఎక్కడా చేయొద్దండి.
సరే, అయితే
నెలకు ముందు కౌన్సిల్లో నేను అడిగినా, ఈ 4 ఏళ్లకు గాను సంబంధించిన డేటా పూర్తిగా మాకు ఇవ్వాలని నెల టైం తీసుకొని ఈ రోజు కూడా ఆ డేటా ఇవ్వాల.
1,25,000 రూపాయలు పెట్టినారు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే వార్డులో వర్కులు చేయరు.
అంటే దాదాపు ఈ 4 ఏళ్ల కాలంలో 100 కోట్ల రూపాయలు మన మదనపల్లి మున్సిపాలిటీలో ఖర్చు పెడితే, 100 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 6వ వార్డుకు 16 లక్షల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టారు.
ఒక రూపాయి కూడా ఒకటో వార్డు రెండో వార్డు ఏం కట్టరు.
ఎస్సీ ఎస్టీ ప్లాన్ 6 లక్షల రూపాయలు, 14 ఫైనాన్స్ 10 లక్షల రూపాయలు. అంటే రెవెన్యూ మాత్రం ముక్కు పిండి వసూలు చేసి ఒక నిరుపేద మెకానిక్ ను ఇంటి పోటు చుట్టూ చుట్టూ కలెక్షన్ చేసినారు. అంటే వాళ్ళ డెవలప్మెంట్ అవసరం లేదా? ఈరోజు అందరూ అజెండా రద్దు చేస్తేనే గౌరవప్రదంగా మనకు బాగుంటుందని చెప్పిందని నా ఉన్నది.
అందరికీ సంబంధించిన విషయం ఇది. ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు, ఈ రోజు అజెండా రద్దు చేయాల్సిందే.
16వ వార్డుకు సంబంధించి కనీసం అంత కమర్షియల్ ట్యాక్స్ కట్టే వార్డు అండి నాది. నెహ్రూ బజార్ కావచ్చు, శాస్త్రి వీధి కావచ్చు, పెంచుపాటు రోడ్డు కావచ్చు, కమ్మ వీధి కావచ్చు, ఒక్క వరకు ఒక కల్వర్టు జరిగింది ఇన్ని ఏళ్లలో. 3.5 సంవత్సరం 4 సంవత్సరాలు అయిపోయినా కూడా ఇంతవరకు మా వార్డులో ఏ పని కూడా జరగడం లేదు. ప్రతి కౌన్సిల్లో ఆమోదం పొందిండే ఒక్క వరకు కూడా మాకు జరగడం లేదు. ఎక్కడైతే వాళ్ళకి కావాల్సి వస్తాయో అక్కడ వర్కులు చేసుకొని పోతా ఉన్నారు.
ఫస్ట్ ఈ కమిషనర్ గారు తొలగిపోతే అన్ని వాటిలో డెవలప్మెంట్ జరుగుతుంది. మేము నోరు తొలగితే మా వాటిలో ఒక రూపాయి డెవలప్మెంట్ జరుగుతుంది. అంటే మేము పాపం అడగడమే మేము తప్పు, అడగడమే మేము తప్పు. నేను రాజకీయ లబ్ధి కోసం అడగల, ప్రజలు నాకు ఓట్లు వేశారు, ప్రజల తరపున నేను మాట్లాడతాను. ఈ రోజు ముక్కు పిండి వసూలు చేస్తాను ట్యాక్సులు.
3 రూపాయలు ఇంట్రెస్ట్ వసూలు చేసినారు పన్నుకు లేటుగా కట్టిన దానికి 3 రూపీస్.
10 రూపాయలు మా ఇంటికి వచ్చి 4 ఏళ్ల కాలం పూర్తి అవుతా ఉంటే కల్వర్టు ₹1,00,000 పెట్టి
సచివాలయంలో ఒక సెక్రటరీ ఉండరు అవైలబిలిటీలో. ప్రతిరోజు ట్యాక్స్ కలెక్షన్స్ తప్ప వేరే చేయని మాకేం బాగలేదు. ట్యాక్స్ కలెక్షన్ చేయాల్సిందే, అభివృద్ధి జరగాల్సిందే. ఎక్కడ జరుగుతుంది అభివృద్ధి?
ఈ పక్క జరిగే మున్సిపాలిటీ డబ్బులన్నీ పక్కదారి పడతా ఉన్నాయి.
ఎవరు చేస్తా ఉన్నారు?
ఎవరు ఇప్పుడు మేము అబ్జెక్షన్ చేయటం లేదు. ప్రజలు ఏమవుతారు, మీ ఇంటి వెనకాల కాలువ వేసినారు, ఈడ మన ఇంటికాడ నువ్వు ఏం చేస్తావు 24 గంటలు ఆడ ఎమ్మెల్యే వెనక తిరుగుతున్నావు, మున్సిపల్ ఆఫీస్లో ఉంటావు, ఈడ డ్రైనేజ్ 4 సంవత్సరాలు ఏం చేయలే, 4 సంవత్సరాలు ఏం
ఓకే మేడం, మేము కూడా ఏకీభవిస్తున్నాం. మదనపల్లి మున్సిపాలిటీ, ఒక నిమిషం మేడం, మదనపల్లి మున్సిపాలిటీలో సిఎఫ్ఎంఎస్ జరిగితేనే డబ్బులు వస్తాయని మాకు కూడా తెలుసు.
లేదు.
అంటే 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 ఇప్పుడు నా వార్డులకు వచ్చేటప్పుడే సిఎఫ్ఎంఎస్ లో డబ్బులు రావు.
రాష్ట్రంలో అంతా జరుగుతుంది.
మేడం, మీరు చెప్పిన చోట వేస్తే అన్ని వస్తాయా? అన్ని వస్తాయా? ఇప్పుడు నువ్వు అట్లా అయితే మదనపల్లి.
ద్వారా మదనపల్లి మున్సిపాలిటీలో 35 వార్డులు, 1,10,000 ఓట్లు, 2 లక్షల జనాభా. గత 2-3 మీటింగ్ల నుంచి కూడా వేసవి కాలం వస్తున్నది. వాటర్ పైన కొంచెము ప్లాన్ ఒకటి వేసుకోండి. వీలుండే కౌన్సిలర్స్ ని ఆ వార్డుకు సంబంధించి ఎవరైతే ఫిట్టర్లు ఉంటారు, వారి కింద ఎవరైతే లైన్ మ్యాన్ ఉంటారు, అంటే పంప్ ఆపరేటర్స్, ఈ ఫిట్టర్స్ కన్నా టీలు ఏఈలు కన్నా ఈ లైన్ ఆపరేటర్స్ ఉంటారు చూడండి, పంప్ ఆపరేటర్, వాళ్ళు చాలా క్షుణ్ణంగా ఆ వార్డు పరిధిలో ఎన్ని బోర్లు ఉన్నాయి, ఎన్ని ఆ బోర్లలో నీళ్లు ఎంత వస్తుంది, సంప్ ఏమన్నా ఉందా, సంప్ నుంచి కూడా ఏమైనా నీళ్లు వస్తాయని చాలా క్లియర్ గా ఉంటుంది మేడం. తమ ద్వారా మరి ఇంజనీర్ సెక్షన్ వారికి కానీ గౌరవ కమిషనర్ గారికి కూడా చెప్పాం మేడం, కౌన్సిలర్ని ఎండాకాలం వస్తుంది, వేసవకాలం వస్తుంది, వారందరినీ ఫిట్టర్ని మళ్ళీ ఇది ఇంజనీర్ సెక్షన్ వాళ్ళని వాటర్ మ్యాన్ కూడా పిలిచి మీటింగ్ కూడా పెట్టమని కూడా చెప్పాం మేడం. దీని ఉద్దేశం ఏమంటే మేడం, మనకు వర్షాలు కొంచెం తగ్గాయి, ఎండాకాలం మనకు బోర్లలో నీళ్లు కొంచెం తగ్గితే కనుక ప్రజలకు మనం ఇస్తున్న డేస్ ఇంకా కొంచెము వెనకపోతాయి, ప్రజలు ఇబ్బంది పడతారని ముందే ఒక ఆప్షన్ ప్లాన్ చేస్తున్నాము. మనకి వాటర్ పైన కానీ ఇతర శానిటేషన్ పైన కానీ డబ్బు ఖర్చు పెట్టుకునే దానికి మాకు పుష్కలంగా డబ్బు ఉంది మేడం. ఒక సమస్య అయితే శాంక్షన్ కావాలంటే సేఫ్ ఫేమస్ తప్ప ఇక్కడ డబ్బు ఖర్చు పెట్టుకునే దానికి అయితే కుదరలేదు మేడం మన మున్సిపాలిటీ. మరి తమ ద్వారా అడుగుతున్నాం మేడం, 35 వాళ్ళు మనకు బోర్లు ఎన్ని ఉన్నాయని ఇంజనీర్ శిక్ష వారిని అడుగుతున్నారు.
వచ్చే డ్రా చేసుకుంటారు. మిగతా కౌన్సిలర్లు ఏడాది ఉంది, మీకు జీతం ఏ రోజు రాదా? 1వ తేదీ జీతం వస్తుంది. మీ అలవెన్సెస్ అన్ని పెట్టుకుంటున్నారు, మీకు కావాల్సినవన్నీ పెట్టుకుంటున్నారు. అంటే మీ బాగుండాలా, మేము ఓట్లు వేసినాం. ప్రజలు డబ్బు కట్టే వాళ్ళు ఏడన్నా లక్షల లక్షలు డబ్బులు వార్డులో 32వ వార్డులో ఎక్కువ కట్టినారు.
సరే, ఓ పని చేస్తామా? కాంట్రాక్టర్లందరికీ ఇక్కడే మీటింగ్ పెడదాం. కాదు, కాంట్రాక్టర్స్ అందరికీ మీరందరూ ఉండండి, మీ సమక్షంలో మీటింగ్ పెడదాము.
అది దాని
మీటింగ్ ఒక డేట్ ఫిక్స్ చేయండి మేడం.
ఫిక్సింగ్ రేట్ ఏం చేసినారు? మీకు అన్ని ఇచ్చినారు.
మీరే మాట్లాడుకోండి, మాట్లాడి పని చేస్తారు. లేదు మా బాధ్యత, మేము పిలిపిస్తాము. మీరు ఎవరినైనా మేడం, కాంట్రాక్టర్తో మీటింగ్ డేట్ అనౌన్స్ చేయాలి. ఒక డేట్ అనౌన్స్ చేయండి.
చేశారు కానీ ఒకసారి రికన్సిలేషన్ చేసుకుంటాం మేడం. చేసుకొని ఒక వన్ వీక్ లో మళ్ళీ కాంట్రాక్టర్స్ తో కూడా మీటింగ్ అరేంజ్ చేసుకొని
అధ్యక్ష, గౌరవ కమిషనర్ గారిని ఆదాయం వచ్చింది, ఎంత ఖర్చు పెట్టినారో మొత్తం పేపర్ పైన ఇవ్వాలని కమిషనర్ గారిని కోరినాం. ఇప్పుడు లాస్ట్ మీటింగ్ లో అడిగితే ఈ మీటింగ్ లో ఇవ్వాలి, ఇవ్వకపోగా ఇంకో మీటింగ్ అని మళ్ళీ చెప్తున్నారు. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే ఈ రోజు అజెండా రద్దన్నా చేయి, ఏదో ఒకటో వార్డు నుంచి 35 వార్డు వరకు ఎంత సిఆర్ అయింది, ఎంత ఖర్చు పెట్టారు, ఎంత డబ్బులు ఉన్నాయి. 100 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 10 లక్షల రూపాయలు కూడా మేము టెండర్ కోట్ల నుంచి ఒక రూపాయి మేము డబ్బులు పెట్టారు. మా ఏరియాల నుంచి మేము డబ్బులు పెట్టలేదా? ట్యాక్స్ పే చేయలేదా? మా వార్డులో ఏమైనా 35 వార్డులో మున్సిపాలిటీ మ్యాప్ లో లేదా మా వార్డు?
అంటే ఏసీబీకి క్లీనింగ్ కి వాటికే పెట్టాం కానీ పర్టికులర్ గా దీనికి అనేది మనం పెట్టలేదు.
ఎన్ని వస్తాయి మున్సిపాలిటీ? ఎన్ని శ్మశాన వాటికి వస్తాయి?
ఉండేది అఫీషియల్ గా అయితే ఇక్కడ బిటి కాలేజ్ దగ్గర ఒకటి ఉంది. తర్వాత
ఒక్కొక్క
ఎవరు కౌన్సిల్ అజెండా ప్రిపరేషన్ డిపార్ట్మెంట్ ఎవరు? ఇమీడియట్ గా సప్లిమెంట్ ఒకటి పెట్టండి.
లేదు లేదండి.
ఎజెండా పెట్టేసి ఇమీడియట్ గా ఇక్కడ ప్లేస్ చేయండి. ఇక్కడ ప్లేస్ చేసి అందరి దగ్గర తీసుకొని వాళ్ళకు ఏదైనా డిపార్ట్మెంట్ ఉందో వాళ్ళు పిలిపించి వాళ్ళకి మెయింటెనెన్స్ ప్రతి నెలకి ఏం కావాలో వాళ్ళు ఎంత అడుగుతారో అడగండి. వేరే ఒక ఆల్టర్నేటివ్ ఏదైనా ఏజెన్సీ ఉంటే వాళ్ళు కూడా తీసుకోండి. ఏది రీజనబుల్ ఉంటే వాళ్ళు రేట్ వస్తారు.
ఒక్క రూపాయి వర్క్ చేసింది మేము. దేని చూపిస్తామంటే చూపించండి. ఫస్ట్ ఒక్క రూపాయి వర్క్ చేసింది మీరు ప్రూవ్ చేయండి. మీరు ఒక రూపాయి చేసింది ఏదైనా ప్రూవ్ చేయండి మేడం.
మీరే ఒక్క నిమిషం అండి, మీరేమనుకుంటున్నారంటే వర్క్ జరగలేదు కాబట్టి మేము చేయలేదు అనుకుంటున్నారు.
అజెండా రద్దు చేయాలా?
కానీ మేము ఆల్రెడీ
మేడం, నేను మిమ్మల్ని కూడా చెప్పాను మేడం, మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేశాను మేడం. మా దగ్గర ఇంతవరకు ఒక రూపాయి వర్క్ చేయలేదు మేడం.
అజెండా రద్దు.
మేము పోవాలంటే కానీ ఇబ్బంది పడతాము. దయచేసి మీరు ఏదో విధంగా మాకు హెల్ప్ చేయండి మేడం. ఆ వర్క్ ఒకటన్నా చేస్తేనే మేము బదిలైపోతాం మేడం.
దీని మీద సమగ్రమైన దర్యాప్తు చేసి అన్ని
మీకు కూడా మీకు రిక్వెస్ట్ చేసినాను మేడం.
మీరు అడిగిన దానికి ఒకటి ప్రాబ్లం ఉన్న ఏరియా అది, ఆ రోడ్డు లైన్ అది ఒకటి
వార్డుకు డెవలప్మెంట్ మంచి జరగాలనే అజెండా పెట్టాలని చెప్పి మా డిమాండ్.
చేయలేదు మేడం, చేయలేదు మేడం,
అది చేయించాను నేను. ఏదో మధ్యలో సెంటర్ పాయింట్ అది.
చేయలేదు.
ఈరోజు ఎవరికి న్యాయం జరిగిందో చెప్తున్నాను సార్.
గత 5 ఏళ్ళు ఏమైంది? మున్సిపాలిటీలో చేస్తే 60 రూపాయలు ఉండదు. ఆ విధంగా మున్సిపాలిటీ వ్యవస్థ నాశనం చేశారు. అంత తప్ప కానీ జరిగింది ఏమి లేదు. ఆ రోజు 2014 మేము వేసిన రోడ్లే, దాని తర్వాత ఎక్కడ రోడ్లు అంతా నాశనం అయిపోయింది. ఇప్పుడు ఏమంటే 60-70 కోట్లు కావాలి మదనపల్లి టౌన్ మనం డివైజ్ చేయాలంటే.
5 ఏళ్లలో ఎంత ఖర్చు పెట్టేసి ఏమి చేయకపోతే ఎట్లుంటుంది మాకు
చూసుకోండి కమిషనర్ గారు, వీళ్ళందరి దగ్గర ఒక ప్రపోజల్స్ తీసుకోండి, అన్ని నాకు పంపించండి, దానికి ఇమీడియట్ గా శాంక్షన్ పెడతాం.
సార్? మా గౌరవం తెలుసు. ఏమి అంటే పక్క వాటి ఇంటి వెనకాల వర్క్ చేసి ఇంటి ముందర చేయకపోతే ఏమంటారు? నువ్వెందుకు పనికిరానోడు, నువ్వు పనికిరాను, నీకు చేత కాదు కదా.
ఈ నెల వరకు ఒక మాట, ఈ నెల వరకు ఎన్ని వర్కులు పెట్టినారో
ఏడ ఏది ఒక్క వరకు టెండర్ పిలుచులు 4 గంటల 1,25,000 మనం మీరు బలవంతం చేసే పెట్టినారు.
లేదా?
బ్లాక్ మెయిల్ చేసే వాళ్ళ దాంట్లో పెడతారు. కోట్లు కోట్లు ఎట్లా పెడతారు సార్? ఈక్వల్ గా అన్ని వాటిలో పెట్టారు. వాళ్ళు ఎవరు బ్లాక్ మెయిల్ చేస్తే వాళ్ళకి పెడతారు వర్కులో, మిగతా వాళ్ళకి పెట్టరు. ఎందుకు పెట్టరు? మేమంతా ఉండేది ఎందుకు సార్ ఉండేది?
అనేసి చెన్నై నుంచి పెట్టారు సార్. వాళ్ళు ట్రయల్ రన్ కూడా ఒకసారి చేశారు సార్. వాళ్ళ తర్వాత మేము ఓఎన్ఎం కోసం మాట్లాడాం సార్. ఓఎన్ఎం కోసం మాట్లాడితే వాళ్ళు మెషినరీ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇంకా బిల్ రాలేదు అనేసి వాళ్ళు చెప్పడం జరిగింది సార్. మళ్ళీ లాస్ట్ వీక్ కూడా వాళ్ళు వచ్చున్నారు సార్, ఇక్కడికి మాట్లాడాం సార్. ఓఎన్ఎంకి వాళ్ళకి ఆర్ఎఫ్సి పిలిచి వాళ్ళకి.
కరెక్టే. ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాలి, దానికి వాళ్ళు డబ్బులు రాక పెండింగ్ ఉన్నారా లేదా డబ్బులు ఏదైనా వేరే టెక్నికల్ రీజన్ ఉందో పెట్టండి.
కొందరు అధికారులు పక్కదావ పట్టిస్తున్నారు, క్షేత్రస్థాయిలో దృష్టి సారించడం లేదు. ఎక్కడ నీడు ఉంది, ఎక్కడ పేదవారు ఉన్నాడో, ఎక్కడ మురికి వాళ్ళు ఉన్నాయి, ఎక్కడ ఏం పెట్టాలా, పెట్టినట్టు కాంట్రాక్ట్ ఎట్లా కోఆర్డినేట్ చేసుకోవాలా, ఎట్లా పని చేసుకోవాలా అనేది. మీరైతే క్షుణ్ణంగా వస్తున్నారు, ప్రతిరోజు 2, 2:30 వరకు వచ్చి ఉండి పోతున్నారు. మిమ్మల్ని మేము తప్పు పట్ల, మీ ద్వారా మాకు నష్టం జరిగిందని మిమ్మల్ని కొందరు అధికారులు, అందరూ కూడా కాదు, కొందరు అధికారులు.
అధికారులు వైఎస్
16వ వార్డుకు సంబంధించి ఏమేమి వర్కులు చేసినారో చెప్పండి. ఒక్క కలవర్ట్ అది మీరు మొన్న అడిగితే మొన్న ఇప్పుడు ఒక కలవర్ట్ అది చాలా ఘోరమైంది, పరిస్థితి బాగాలేకపోతే
సార్, మీరు వచ్చినప్పటి నుంచి కూడా సార్, ఎన్ని వార్డుల్లో ఎంతమంది కౌన్సిలర్లు ఇచ్చినటువంటి వర్క్స్ ఎన్ని, చేపట్టినటువంటి వర్క్స్ ఎన్ని, కంప్లీట్ అయినటువంటి వర్క్స్ ఎన్ని, అన్ని పెండింగ్ ఉండి.
ఏమి?
ప్రతి నెల మినిమం అంటే మున్సిపాలిటీలో 1 కోటి రూపాయలు డెవలప్మెంట్ జరుగుతుంది మినిమం. ఇప్పుడు ముందులాగా డబ్బులు లేకుండా ఉండే మున్సిపాలిటీ కాదు. ఇప్పుడు 1వ తేదీ నుంచి పూర్తి స్థాయిగా మున్సిపాలిటీలో డబ్బులు ఉంటాయి. అర్థమైందా? రేపు మీరు ఏమేమి ప్రపోజల్ ఇస్తారు ఇవ్వండి, నాకు తప్పకుండా శాంక్షన్ ఇస్తాను. అర్థమైందా? రండి కూర్చోండి.